మత్తు పదార్థాల సరఫరాకు నిందితులు కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తు మత్తు పదార్థాల సరఫరాకు నిందితులు కొత్త కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు అన్నారు రాష్ట్రంలో డ్రగ్స్ కట్టడికి పకడ్బందీ చర్యలు చేపట్టామని వాటిని కూకటివేళ్లతో పెకిలించి వేస్తామన్నారు హైదరాబాద్ నేరేడ్ మెట్ పరిధిలో డ్రగ్స్ అమ్ముతున్న ఇద్దరు అంతర్ నిందితులను అరెస్టు చేసినట్లు సిపి వెల్లడించారు నిందితుల నుంచి రెండు వందలు గ్రాముల హెరాయిన్ బైకు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు నిందితులు రాజస్థాన్ కు చెందిన మహేష్ మహిపాల్ గా గుర్తించామని వీరు రాజస్థాన్ కు చెందిన శంషుద్దీన్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారని సీపీ తెలిపారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు తమ పరిధిలో సుమారు ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ సీజ్ చేశామని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారు ఎవరెవరికి కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కలపడం జరిగింది దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి అందించడంలో ఈ మహేష్ మహేష్ సార్ దాని తర్వాత అలానే మహిబా వెళితారు మన నేరం మెట్లని ఉంటారు సైనికులు ఉంటారు ಗ್ಯಾಸ್ ಮೆಕಾನ್ಸ್ ಗ್ಯಾಸ್ ಸಿಲಿಂಡರ್ಸ್ ರಾಜಸ್ಥಾನ್ ರೂಟ್ಸ್ ಇಸ್ರು ಕನ್ಸ್ಯೂಮರ್ಸ್ ಇಫರೆಂಟ್ ಮೆಜರ್ಸ್ ಇಲ್ಲ ಇಲ್ಲಿ వాటి బాక్స్లో ఉంటుంది ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్ ఉంటుంది ఈ సిలిండర్ గ్యాస్ సిలిండర్ సంబంధించి సో గ్యాస్ సిలిండర్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంతో ఇలాంటి ముంచు దీంట్లో ఈ మెటీరియల్ అన్నమాట సీన్ మెటీరియల్ వే ఉంది దీని మెటీరియల్ పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్నిగా మనకంత రావట్లేదు ఒక డే టూ పెట్టే చేసి అడ్రస్ పంపిస్తారు కాబట్టి మనం చూసినప్పుడు చేసే వ్యాపారం ఏంటంటే లైక్ గ్యాస్ సిలిండర్ రిపేర్ దాని దానికి సంబంధించి ఎక్కువ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం కాకుండా ఉండే విధంగా ఇలా డిఫరెంట్ టెక్నిక్స్ వాడు ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా రిలీజ్ ఇవ్వడం కానీ

వాళ్ళే చాలా కోఆపరేటివ్గా ఉన్నారు మళ్ళీ వీళ్ళు అగైన్ కాల్ ఫర్ మీటింగ్ అయితే అండ్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటైన్ చేయాలని వచ్చేసి సేవాలో చేస్తాం వీళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేసిన మహేష్ అతను మళ్ళీ ఒక సంషోద్దీన్ అనే అతనితో ఇంట్రాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్ వచ్చేసి డిమాండ్స్ ప్రకారం అవడం జరుగుతుంది అక్కడ వన్ ల్యాక్ ఉన్నది తొందర చూడ ట్వంటీ త్రీ ల్యాక్ ట్వంటీ టూ అవర్ ఫైవ్ ల్యాక్ డిపెండింగ్ ఆన్ డిమాండ్ ఫ్రమ్ ద కస్టమర్ ఇస్ సెల్లింగ్ సో దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథర్డ్స్లో చేస్తున్న వాళ్ళని మనం పట్టుకుంటున్నాం అయితే మనం అనుకోవచ్చు చాలాసార్లు ప్రశ్నారు దానికి కూడా ప్రిపేర్డ్ లైక్ ఇంత చేస్తున్నా కదా ఒర్జనన్ పట్టకోలేదంటారు విజియర్ గెట్టింగ్ నేమ్ అదర్వైస్ యు డోంట్ అబౌట్ దిస్ ఇన్ఫర్మేషన్ లా వచ్చే ఎల్వేరే బ్రావల్ ఇన్ డీటెయల్స్ ఎట్లా అవర్ ట్రాన్సిషన్ ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతాం అంతే అప్పుడుగా దీంతో మీకు తెలుస్తుంది ప్రోక్ట మనం 88 కోర్ 30 ఫ్యాక్టరీ ల్యాక్ కోట్ టోటల్ ఈ కంట్రాబండ్ దే హే సీజర్డ్ ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి